హాయ్ అండి, welcome to ahakitchen. నేను మీ అనురాధ. బొజ్జ గణపయ్యకు ఇష్టమైన ప్రసాదాల్లో కుడుములు, ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు ఇవి చాలా ముఖ్యమైనవి. వీటిని చాలా తొందరగా తక్కువ టైంలో చేసుకుని గణపతి పూజ చేసుకోవడానికి మనం టైం మిగిల్చుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా ఒక ప్యాన్లో పావు కప్పు బెల్లం తీసుకోండి. అన్నీ ఒకే కప్పుతో కొలుసుకోండి. పావు కప్పు బెల్లం, కప్పు నీళ్లు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని కరిగించండి. దీనికి పాకం ఏమి రాకూడదు. ఓన్లీ బెల్లం కరిగిన తర్వాత అదే కప్పుతో బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి. కొంతమంది ఇది జిల్లేడికాయలు చేయటానికి పై పిండి అనమాట. కొంతమంది దీనిలో బెల్లం ఇంకా తక్కువ వేస్తారు, కానీ కొంచెం బెల్లం వేస్తేనే బాగుంటుంది. తర్వాత ఒక అర స్పూను నెయ్యి కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. మనం చేత్తో బాగా పిసికేటప్పుడు ఆ నెయ్యి వల్ల చక్కగా మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. మూత పెట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక కప్పు నీళ్లు వేసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్లు శనగపప్పుని 2 గంటలు నానబెట్టుకోండి. 2 స్పూన్లు పెద్ద స్పూన్లు కొబ్బరిని కూడా తురిమి వేసుకోండి. అదే కప్పుతో కప్పు బియ్యం పిండిని వేసుకోండి. కప్పు బియ్యం పిండి, కప్పు బెల్లం, 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు కొబ్బరి, ఇవన్నీ వేసుకొని స్టవ్ ఆపేసిన తర్వాత వరిపిండి వేయగానే, బియ్యం పిండి వేయగానే స్టవ్ ఆపేసి ఇలా బాగా కలుపుకోండి. దీనిలో కూడా ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. తర్వాత కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని ఇలా కొంచెం పల్చగా దించుకోండి మీరు చేసుకున్నప్పుడు. తర్వాత మనం మూసిపెట్టి ఉంచుకున్న ఈ వరిపిండి కొంచెం బెల్లం కలిపాం కదా, ఈ మిశ్రమాన్ని బాగా మర్దించండి. ఇలా బాగా అంటే కనుక మనకి చక్కగా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఎండిపోకుండా అలా మూత పెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఆ కవర్ మీద మనం చపాతీ పిండిని అయితే ఒకేసారి అంతా పెట్టచ్చు, కానీ ఇది బియ్యం పిండి కాబట్టి అంతా ఒకేసారి వద్దు, కాస్త కాస్త ముద్దలుగా పెట్టి ఇలా కవర్ మీద ఇలా మనం అప్పడాల కర్రతో కొంచెం మందంగానే ఉండాలి, పల్చగా రాకూడదు. ఇలా అప్పడాల కర్రతో ఎందుకు, చేత్తో కూడా చేయొచ్చు ఇవి, కానీ అప్పడాల కర్రతో ఇలా చేయడం వల్ల మీకు అంతా ఒకటే సైజులో వస్తుంది. మీరు ఒకసారి చేత్తో చూసుకొని కూడా సరి చేసుకోవచ్చు. కానీ 3-4 అయ్యేంత మాత్రమే చపాతీలా చేసుకోండి. ఇంకా ఎక్కువ చేస్తే మనకి పలచనైపోవడమో లేదా మందం అయిపోవడమో జరుగుతుంది. ఇలా 3-4 అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇలా రౌండ్గా ఒత్తుకున్నారంటే మనకు అన్నీ ఈక్వల్గా ఒకటే షేప్లో వస్తాయి. ఇలా ఒత్తుకొని ఇవన్నీ పక్కన పెట్టుకోండి. కొబ్బరి బెల్లం మిశ్రమం మాత్రం కొంచెం పలచగా ఉంటేనే మనకి ఇవి చేసుకోవడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మిగిలిన పిండిని మళ్ళీ ముద్ద చేసుకొని మళ్ళీ ఇలాగే చపాతీలాగా చేసుకొని ఇలాగా చిన్న చిన్న బౌల్తో ఇలా చిన్న చిన్నగా చేసుకోండి. ఇప్పుడు దీనిలో కొబ్బరి కూరను ఒక స్పూన్ ఇలా పెట్టి ఇప్పుడు దీన్ని ఇలా మనం చక్కగా లోపలికి పెట్టుకొని ముందు అంచులన్నీ ఇలా ఒత్తేయండి. ఎటు పిండిలో జిగురు ఉంటుంది కాబట్టి ఇలా ఒత్తగానే అంటుకుపోతాయి, కానీ మళ్ళీ విడిపోతాయి ఏమోనని చెప్పి మనం ఏం చేయాలంటే ఒక్కసారి పిండిని మళ్ళీ కొంచెం వెనక్కి మడుచుకుంటూ మడవాలి. ఇదిగో నేను చూపించినట్టుగా మళ్ళీ ఇలా వెనక్కి ఇలా వెనక్కి మడుచుకుంటూ పిండిని అంతటినీ ఇలా మడవండి. అప్పుడు మనకి లోపల ఉన్న కొబ్బరి కూరు బయటికి రాకుండా ఉంటుంది. ఇలా మీరు చక్కగా మీకు ఎన్ని ఉంటాయో అన్నీ చక్కగా చేసుకోండి. కొబ్బరి బెల్లం మాత్రం కొంచెం లూజుగానే చేసుకోండి. ఇప్పుడు మనం కుడుములు ఉండ్రాళ్ళు చేయటానికి మళ్ళీ పిండి సిద్ధం చేశాం కదా, ఆ పిండిని కూడా బాగా మర్దించి వీటిని కొన్నేమో ఉండ్రాళ్ళులాగా కొన్నేమో కుడుముల్లాగా చేసుకోండి. ఇప్పుడు ఈ కజ్జికాయల పై పిండిలో బెల్లం తక్కువ వేశాను, కలర్ కనిపిస్తుంది. ఇందులో బెల్లం సరిపడా వేశాను, ఇది కొంచెం కలర్గా కనిపిస్తుంది, అది తేడా. కొంతమంది కజ్జికాయల పై పిండిలో బెల్లం అస్సలు వేయరు, కానీ వేయకపోతే పైది మరీ చప్పగా లోపలిది తీయగా ఉంటుంది. అలా కాకుండా దీనిలో కూడా కాస్త బెల్లం వేసుకున్నారంటే తింటున్నప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత వీటిని మనం ఒక ఇడ్లీ ప్లేట్లోకి కానీ లేదా మీ దగ్గర ఆవిరి ప్లేట్లు ఏమైనా ఉంటే వాటిల్లో కానీ పెట్టుకొని ఈ ఇడ్లీ ప్లేట్కి కొంచెం నెయ్యి రాయండి. నెయ్యి రాస్తే అవి అతుక్కోకుండా ఉంటాయి. ఇలా అన్నీ పెట్టుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద నీళ్లు పెట్టుకొని ఈ ప్లేట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం కజ్జికాయలు చేయంగా, అంటే అదే జిల్లేడికాయలు చేయంగా మిగిలిన పిండి ఉంది కదా, దాంతో మనం పాల తాలికలు చేసుకోవచ్చు. చక్రాల గిద్దల్లో వేసి అయినా ఒత్తుకోవచ్చు, ఇలా చేత్తోనైనా చేసుకోవచ్చు. పిండి చక్కగా ఎక్కడా తెగిపోకుండా మీకు నీట్గా మెత్తగా వస్తాయి. ఇలా చేసుకుని పాలల్లో వేసి కూడా ఉడికించుకోవచ్చు ఆ పిండి. ఇప్పుడు మీరు రెండు పిండితో రెండు రెండు రకాలుగా వెరైటీలు చేసుకోవచ్చు. ఒకటి జిల్లేడికాయలు పాల తాలికలు, రెండోది ఉండ్రాళ్ళు కుడుములు చేసుకోవచ్చు. ఒక పిండితో జిల్లేడికాయలు పాలతాకులు, ఇంకొక పిండితో కుడుములు ఉండ్రాళ్ళు, ఇలా చక్కగా ఒక రెండు పిండిలతో 4 ఐటమ్స్ చేసుకోవచ్చు. చూశారు కదా, ఇవన్నీ ఉడికిన తర్వాత ఎంత చక్కగా ఉన్నాయో, తింటుంటే కూడా చాలా మెత్తగా రుచిగా ఉన్నాయి, కుదరవు అనే భయమే లేదు. ఇప్పుడు మనం పాల తాలికలకి చేసిన ఇవి కూడా తాలికలు కూడా చూడండి ఎంత చక్కగా ఉడికాయో. పాలల్లో అయితే ఇంకా బాగా కూడా ఉడికి మనకి ఇంకా సాఫ్ట్గా కూడా ఉంటాయి. చక్కగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.